Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను స్పైసీ స్పైసీగా టేస్టీగా ఉండే guthivankaya curry చేశానండి. ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని మొత్తం చూసేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను వంకాయలు గుత్తి వంకాయ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు నేను మంచి నీళ్ళల్లో సాల్ట్ వేసేసి 4 ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ తర్వాత కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం మనకు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఇలాగా ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనము గుత్తి వంకాయ అంటే మనకి గుర్తొచ్చేది మసాలాలండి. మసాలా అంటే నువ్వులు, కొబ్బరి పొడి, ఇలాగ గసగసాలు అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక్కసారి ఈ టైప్లో ట్రై చేయండి, ఒక్క ముక్క కూడా వదలకుండా తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ముక్కకి సాల్ట్ అనేది పట్టి మనకి ముక్క తినేటప్పుడు చప్పగా ఉండకుండా ఉంటుంది. అలాగే వంకాయలు కూడా తొందరగా సాఫ్ట్ అయిపోతాయి, అంటే మెత్త పడిపోతుంది. మనకి ఇలాగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం వంకాయలు తీసేసుకుందామండి. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ వంకాయలన్నీ ఒక వేరే ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఒక 2 ఆనియన్స్ అండి, నేను సన్నంగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఆనియన్ పచ్చిమిర్చి దోరగా ఫ్రై అవ్వాలి. మరీ మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఈలోగా మనము దీంట్లోకి కొంచెం టమాటో పేస్ట్ని మనం మిక్సీ పట్టేసుకుందామండి. నేను ఒక 4 టమాటోస్ని కట్ చేసి ఇలా మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ చేసుకుంటున్నానండి. నేను ఇందులో వేరే ఎలాంటి పేస్ట్లు కానీ, ఎలాంటి నువ్వులు కానీ, కొబ్బరి పొడి కానీ ఇలాంటివి ఏమీ యూస్ చేయట్లేదండి. జస్ట్ నేను నార్మల్గానే చేసి చూపిస్తున్నాను. అయినా కూడా మనకి కర్రీ అనేది చాలా థిక్గా, చాలా గ్రేవీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన దాంట్లోనే ఇప్పుడు నేను టమాటో పేస్ట్ అండి, మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇందులోంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి.
ఆ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ అనేది మనకి కొంచెం సపరేట్ అయిందంటే టమాటా కొంచెం కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో మనం టేస్ట్కి తగినంత సాల్ట్, ఆల్రెడీ మనం ముక్కల్లో వేసుకున్నాం వంకాయ ముక్కల్లో కాబట్టి గుర్తుపెట్టుకొని గ్రేవీ వరకే వేసుకోండి. ఆ తర్వాత స్పైసీకి తగినంత కారం వేసుకుంటున్నానండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగానే చేశానండి నేను ఈ కర్రీని, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఫుల్ స్పూన్ వచ్చేసి నేను ధనియాల పొడి అండి, ధనియాలు వేయించి పొడి చేసి ఇప్పుడు ధనియాల పొడి అనేది ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఒక్కసారి మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందామండి. ఆయిల్ చూసారా ఇలాగా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసి ఒక్కసారి కలిపేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా ఏంటంటే ఇలా చేయడం వల్ల ముక్కలకి ఈ టమాటో గ్రేవీ పేస్ట్ మనం వేసుకున్న అల్లము అలాగే ఉప్పు కారం అనేవి చక్కగా పడుతుంది. మనం వేరే పేస్ట్ అంటే వేరే మసాలాలు ఏమి యూజ్ చేయలేదు కాబట్టి మనకి చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకొని మూత పెట్టేసిన తర్వాత తీసేసి మళ్ళీ నేను ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని తర్వాత మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇదేంటంటే ఇలా వేయడం వల్ల మనకి మసాలాలు అన్నీ కూడా ఈ వంకాయ ముక్కకి చక్కగా పట్టి చక్కగా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. బగారా రైస్ అలాగే వైట్ రైస్, చపాతీ, పరోటా ఇలాగా దేనిలోకైనా కాంబినేషన్ అదిరిపోతుందండి. నేనైతే బగారా రైస్ చేశాను ఈరోజు. ఇలాగా ఒక్కసారి మనం ఒక 5 మినిట్స్ అండి, మళ్ళీ ఒక్కసారి మనం మూత పెట్టేసుకుందాము. ఈలోగా దీంట్లోకి గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇంకొక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసాను. వేసేసి చక్కగా మూత పెట్టేసుకోండి. ఇందులోంచి ఆయిల్ చక్కగా సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఇలా కుక్ చేసుకోండి. మనకి ముక్కలు వంకాయ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కుక్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయిపోయింది. మనకి ఫైనల్గా కర్రీ రెడీ అండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, నేను కొత్తిమీర వేసేసాను. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఫైనల్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా, నేను బగారా రైస్ చేశానని చెప్పాను కదా, వేడి వేడిగా నేను మా వారికి వేసేస్తున్నాను. ఇలాగ బగారా రైస్ వేసేసి వంకాయ కర్రీ వేయండి. ఇంకా చికెన్ మటన్ కూడా గుర్తురాదనమాట, అంత బాగుంటుందండి. అంత ఫుడ్ మీరు కూడా ఎంజాయ్ చేసి తింటారు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much.